హాయ్ అండి, నమస్తే. Welcome to our channel ismart Radhika. ఈరోజు మరొక సీజనల్ రెసిపీని మీ ముందుకి షేర్ చేయబోతున్నాను. అదే పండు మిరపకాయ గోంగూర పచ్చడి అండి. దీనికోసం తాజాగా ఉన్న పండు మిర్చిని తీసుకోవాలి. అలాగే గోంగూరను కూడా తీసుకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలండి. ఇంకా ఈ పచ్చడి కోసం కళ్ళుప్పు కావాలి మనకి. అలాగే ఆవాలు, మెంతులు రెండు రెండు స్పూన్ల చొప్పున తీసుకుని వేయించి పొడి చేసి రెడీగా ఉంచుకోవాలి. వేయించిన తర్వాత ఇవి చల్లారిన తర్వాత మాత్రమే పొడి చేసుకోవాలండి. అలాగే వీటితో పాటు చిన్న నిమ్మకాయంత చింతపండును కూడా ఈనెలు తీసి రెడీగా ఉంచుకోవాలి. ఇక ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. స్టవ్ మీద కడాయి పెట్టుకొని గుంట గంటతోటి 2 గంటల ఆయిల్ వేసుకొని దీనికి మంచిగా వేరుశనగ నూనె అయితే బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత శుభ్రం చేసి ఉంచుకున్న గోంగూరని వేసి మంచిగా వేయించుకోవాలండి. అదిగో గోంగూర చూసారా, అప్పుడే రంగు మారుతుంది. వేగడం తొందరగానే మొదలవుతుంది కానీ కాస్త నెమ్మదిగా అడుగంటకుండా, అదిగోండి అలా అడుగంటకుండా దగ్గర ఉండి చక్కగా వేయించుకోవాలండి. ఎంత గోంగూర అండి, చాలా కొద్దిగా అయింది కదా వేగేసరికి, ఇంకాస్త పచ్చి ఉంది, వేగాలి. అది వేగేలోపు రెడీగా ఉంచుకున్న పండు మిర్చిని ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇక ఇక్కడ గోంగూర కూడా చక్కగా వేగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని గోంగూరని చల్లారనిద్దాము. గోంగూర చల్లారేలోపు మిక్సీ జార్లో కట్ చేసుకున్న పండుమిరపకాయలతో పాటు ఉప్పు అండి, ఇక్కడ కళ్ళుప్పు తీసుకుంటున్నాము. అలాగే చింతపండు కూడా వేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక చెంచా ఆవపిండి, ఒక చెంచా మెంతిపిండి, అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా ఇంగువ కూడా వేసుకుని వీటితో పాటు వేయించుకుని చల్లార్చుకున్నాం కదండి గోంగూరని, ఆ గోంగూరను కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడ అరకిలో గోంగూర అయితే పావు కిలో పండు మిరపకాయలు సరిపోతాయండి. ఇక పచ్చడి నూరుకున్న తర్వాత మళ్ళీ కడాయి పెట్టుకుని పోపు పెట్టుకుందామండి. పోపులోకి ఆయిల్ వేసుకొని మినప్పప్పు, ఆవాలు, పసుపు, ఎండుమిరపకాయలు వేసుకొని అవి వేగిన తర్వాత కాస్త పసుపు, అలాగే మెంతిపిండి, ఇంగువ కూడా వేసుకొని పోపుని మంచిగా వేగనివ్వాలండి. పోపు చక్కగా వేగిన తర్వాత మనం నూరుకున్న గోంగూర పచ్చడిని తీసుకుని ఈ పోపులో వేసి పోపంతా బాగా పచ్చడికి పట్టేట్టుగా చక్కగా కలుపుకోవాలి. అంతే అండి, జనరల్గా మనం గోంగూర పచ్చడిని ఎండుమిరపకాయలతో చేస్తాం కదా, అయితే ఇప్పుడు సీజన్ మనకి చక్కటి పండు మిరపకాయలు వచ్చే సీజన్ కదండి. అందుకని పండు మిరపకాయలతో చేసుకుంటే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సీజన్లో దొరికినప్పుడే చేసుకోగలం కదా, అందుకని మీరు కూడా తప్పకుండా పండు మిరపకాయలు గోంగూర పచ్చడిని ట్రై చేయండి. ఇంకా సంవత్సరం అంతా కూడా ఇది నిలువ ఉంటుందండి. అయితే ఈ పచ్చడి చల్లారిన తర్వాత పోపులో వేసి కలిపాం కదా, చల్లారిన తర్వాత ఇలాగా గాజు సీసాలోకి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా మంచిగా పండు మిరపకాయలతో ఎంత బాగా కనిపిస్తుందో పచ్చడి. నూనె మనకి తక్కువైంది అనిపిస్తే పైనుంచి నూనె వేసుకోవచ్చు. కాకపోతే ఒక 2 గంటల తర్వాత నూనె అదే పైకి తేలుతుందండి. ఇంకేముందండి, మనము వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని పండు మిరపకాయ గోంగూర పచ్చడిని టేస్ట్ చేసేయడమే అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చడి సంవత్సరం అంతా నిలువ ఉంటుందండి. అయితే అలా నిలువ ఉండాలంటే మనం చేయవలసిన పని ఏంటంటే గోంగూరని కడిగి శుభ్రం చేసుకున్న తర్వాత తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. అలాగే పండు మిరపకాయల్ని మనం కడిగేటప్పుడు తొడిమెలతో సహా కడగాలండి. తొడిమెలు తీసి కడగొద్దు. తొడిమెలు తీస్తే అందులోకి వాటర్ వెళ్ళిపోతుంది పండు మిరపకాయలోకి. అందుకని తొడిమెలతో కడిగి మంచిగా ఒక తెల్లటి కాటన్ బట్టతో తుడిచి ఆరబెట్టుకోవాలి. ఒక్క 10 నిమిషాలు ఎండలో ఆరబెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకుంటే సరిపోతుంది. అలా మనం పండు మిరపకాయలకు కానీ శుభ్రం చేసుకున్న గోంగూరకు కానీ తడి లేకుండా చూసుకుంటే పచ్చడి చక్కగా నిలువ ఉంటుందండి. ఇదండి ఈరోజు రెసిపీ. మరి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్.